నాగారం గ్రామం, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. అన్నగారు తన పొలంలో కుచ్చుముడత వచ్చింది, పైముడత ఉంది, పచ్చ పురుగు లద్దె పురుగు సమస్య ఉందని చెప్పేసి అలెక్టో మరియు క్యూబికో అనే మందులు ఇండోఫిల్ కంపెనీ వాళ్ళవి వాడామని చెప్తున్నారు. వారం రోజులు అయిందంటున్నారు. ఏ రకంగా పనిచేసిందో అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు, మీరు ఈ క్యూబికో మరియు అలెక్టోని వాడారు కదా, మీరు ఈ వాడడం వల్ల మీకు ఏ రకంగా పనిచేసిన ఈ మందులు?
అవునండి. కుచ్చుముడత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు రాజు, నాగారం, పరకాల మండలం అది. ఏంటంటే ఫస్ట్ కుచ్చుముడత అనేది బాగుండేది చేనులో.
ఓకే
అదేంటంటే ఇది కొట్టిన తర్వాత కుచ్చుముడత అనేది కొంతవరకు కంట్రోల్ అయింది. తర్వాత తెల్ల తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, తర్వాత వచ్చేసి సైడ్ బ్రాంచెస్ గ్రీనిష్ వచ్చేసింది.
ఓకే
అలెక్టో కుబేకో లద్దె పురుగు అనేది అది అలెక్టోతో పోయింది. కాబట్టి నాకు రైతులకు కొట్టుకోవచ్చు ఈ మందు.
ఓకే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దాదాపుగా అన్ని సమస్యల కోసము
కుచ్చుముడత మాత్రం ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ కోసం అయితే కొట్టచ్చు ఈ మందు. తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, తర్వాత లద్దె పురుగు, శనగపచ్చ పురుగు కోసం అయితే పక్కా పనిచేస్తుంది అలెక్టో. అలెక్టో వాడాము మేము, ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నాం అలెక్టో.
ఓకే
అలెక్టో చిస్మైట్ అప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఈ వారం రోజుల కింద ఇది కొట్టాము.
అలెక్టో క్యూబికో మనకు కుచ్చుముడత, అలాగే పైముడత, పచ్చ పురుగు, లద్దె పురుగు వీటి కోసం.
పై ముడత, నల్లి, నల్లి సైడ్ బ్రాంచెస్ వచ్చినా గ్రీన్ గ్రీనిష్ వచ్చింది చేను కూడా.
ఓకే, సో ఇది రాజుగారి అన్నగారి మాటల్లో ఆయన క్యూబికో మరియు అలెక్టో మందులు వారం రోజుల కిందట వాడామని చెప్తున్నారు. వాడడం వల్ల మనకేంటంటే ఈ పైముడత, అలాగే కుచ్చుముడత, పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే శనగపచ్చ పురుగు, దాంతోపాటుగా ఈ గెనుపులు దగ్గర దగ్గరగా వచ్చి పూత అనేది బాగా వచ్చిందని చెప్తాను.